दादा, कहाँ से आए हो?
हाँ, नमस्ते भाई। भुवनगिरी से।
भुवनगिरी, तेलंगाना।
हाँ।
జై శ్రీరామ్ అండి. రైతు మిత్రుడు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చాలామంది అయితే అడుగుతున్నారన్న, జాఫరాబాద్ గేదెలు ఎక్కడ లభిస్తాయి, ఏ ప్రైజెస్ ఏ విధంగా ఉంది, వాటి క్వాలిటీ ఎలా ఉంది, వాటి మిల్కింగ్ కెపాసిటీ ఏ విధంగా ఉంది, వాళ్ళ గ్యారంటీ ఇస్తారా లేదా అని చెప్పి దాని గురించి అయితే మనం సెకండ్ వీడియో అయితే రెడీ చేశామండి. సెకండ్ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో మన తెలంగాణ నుంచి ఒక పర్సన్ వచ్చి చెక్ చేసుకొని పాలు రెండు రోజులు పిండుకొని ఓకే అనిపించాక ఆరు బఫెలోస్ అయితే కొని ఇంటికి తీసుకెళ్ళడం జరిగిందన్న. అతని మాటల్లో కూడా తెలుసుకుందాము, మన దగ్గర ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, వాటి క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, మిల్కింగ్ కెపాసిటీ ఎలా ఉంది అని చెప్పి అతను కూడా చెప్తాడు. అతని మాటల్లో కూడా మీరు వినొచ్చు. ఈరోజు మనం వచ్చేసి జున్గాల్లో అయితే ఉండడం జరిగిందండి, గుజరాత్లో. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ప్యూర్ జాఫరాబాదీ హెవీ బ్రీడ్ మాత్రమే సేల్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. వీళ్ళు ప్రతిరోజు వీళ్ళు మినిమం సిక్స్ బఫెలోస్ నుంచి టెన్ బఫెలోస్ మధ్య అయితే సేల్ చేస్తూ ఉంటారు. బట్ ఈరోజు మన తెలంగాణ నుంచి ఒక పర్సన్ అయితే రావడం జరిగింది. అతను వచ్చేసి సిక్స్ బఫెలోస్ పర్చేస్ అయితే చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఇతనే అండి సిక్స్ బఫెలోస్ పర్చేస్ చేసిన పర్సను. మేము అయితే ఒక డీసీఎంలో లోడ్ చేసి తెలంగాణకి అయితే ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నాము. మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు సిక్స్ బఫెలోస్ది. ఇంకోటి అతని మాటల్లో కూడా మీరు వినండి, అతను ఏ విధంగా పర్చేస్ చేశాడని.
दादा, कहाँ से आए हो?
हाँ, नमस्ते भाई। भुवनगिरी से।
भुवनगिरी, तेलंगाना।
हाँ, तेलंगाना।
किसके पास आए हो?
और नेरी का पास।
अच्छा, कितने भैंसे ली है?
छः।
सिक्स भैंस ली है ना, छः भैंसे। अच्छा, कितने पैसों में ली है?
अस्सी से डेढ़ लाख।
अस्सी से डेढ़ लाख तक की। हाँ, दूध कैसा क्या देगी?
सोलह से बाईस।
सोलह लीटर से बाईस लीटर तक। अच्छा।
చూశారు కదండి, రైతు మాటలు విన్నారు కదండి. మనం ఇక్కడ ఏది దాచేది లేదండి. రండి, చెక్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చితేనే తీసుకోండి. మీకు ఎవరు బలవంతం చేయరు. మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇస్తామండి మిల్కింగ్కి. మీరు ఒకటి కాదు నాలుగు రోజుల నుండి పాలు పిండుకొని చెక్ చేసుకుంటాం అనుకున్నా నో ప్రాబ్లము. మీరే పిండుకొని మీరే చెక్ చేసుకోవచ్చు. బీహార్ వర్కర్స్తోనే పిండిపిస్తే నురుగు వస్తుంది, ఎక్కువ డబ్బాలు నిండుతాయి. బట్ మేము పిండితే మెల్లగా పిండుకుంటాం అనుకుంటే కూడా నో ప్రాబ్లం. మీ చేతులతోనే మీరే పిండుకొని కూడా చెక్ చేసుకునే అవకాశం మేము కల్పిస్తున్నాము. ప్రైజెస్ అయితే ఎయిటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ సిక్స్టీ దాకా అయితే ప్రైజెస్ ఉన్నాయండి. మీరు క్వాలిటీని బట్టి, మిల్కింగ్ కెపాసిటీని బట్టి ప్రైస్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. మీలో ఇంకా ఎవరికైనా జాఫరాబాద్ గేదెలు కావాలి, లాట్లో కావాలి అనుకుంటే నేనైతే కాంటాక్ట్ డీటెయిల్స్ మొత్తం వీడియో పైన కూడా షేర్ చేస్తాను, వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు గారిని కాంటాక్ట్ అయ్యి మీరు మీకు కావాల్సిన బఫెలోస్ అయితే తీసుకోవచ్చు. ఈయన మీరు వచ్చిన కాడ నుంచి మీ లోడ్ మీ దగ్గరికి చేరే వరకు మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఈయనైతే ఉంటాడండి. ఏ మిగతా ఏ డైరీ ఫామ్లో కూడా ఇలాంటి రెస్పాన్సిబిలిటీ ఉండదు. బట్ ఈయన అన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీకు గ్యారంటీతో సహా మీకు బఫేలను అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక ఎవరికైనా కావాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం అడ్రస్ చెప్తాను, నోట్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసి జున్గాద్ అండి, గుజరాత్లో అయితే ఉండడం జరుగుతుంది. ఇతని పేరు వచ్చేసి మీరు అండి. ఈయన నెంబర్ వచ్చేసి nine double six four eight five eight two zero five. ఇలా మీరు ఎవరైనా జాఫరాబాద్ గేదెల కోసం చూస్తున్నట్టయితే డైరెక్ట్గా కాల్ చేసి వెళ్ళండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching this wonderful video.